ముఖ్యమైన పండుగలు ఎన్నున్నా కూడా మా తెలంగాణ వాళ్ళకైతే పెద్ద పండుగ అంటే మాత్రం దసరా పండుగనే. అట్లాంటి అని బజార్కి వస్తే తిరిగి తిరిగి మనమైతే అలసిపోతాం తప్ప shopping అయితే అసలు అయిపోదు కదా ఫ్రెండ్స్. సాయంత్రం పూట shopping చేసి అలసిపోయి ఇట్లా కొంచెం కారం కారంగా తింటే ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది కదా అని. నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఈరోజు నా వీడియో ఏంటిదంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది థంబ్నెయిల్ చూసి, దసరా పండుగకి shopping. ముఖ్యమైన పండుగలు ఎన్నున్నా కూడా మా తెలంగాణ వాళ్ళకైతే పెద్ద పండుగ అంటే మాత్రం దసరా పండుగనే. అట్లాంటి దసరా పండుగ shopping కోసం అయితే ఇప్పుడు నేను కరీంనగర్కి వెళ్తున్నా. సంవత్సరం దసరా పండుగ అయితే నాకు చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మా అమ్ము ఇండియాకి వస్తుంది. వన్ ఇయర్ తర్వాత తను ఈ దసరా పండుగ కోసం అయితే ఇంటికి వస్తుంది. తన కోసమే నేనైతే shopping అయితే ఈసారి ముందుగా స్టార్ట్ చేసిన. తనకు నచ్చిన ఫ్యాబ్రిక్ తీసుకొని దాన్ని బొటిక్స్లో నచ్చిన డిజైన్ చేయించుకొని కుట్టించేసరికి మినిమం ఒక పది నుంచి పదిహేను రోజుల టైం పట్టుద్ది కదా. ఆ లోపు పండుగ వచ్చేస్తుంది, మా అమ్మ కూడా వచ్చేస్తుంది. అందుకోసమనే ఈసారి అయితే తొందరగా పండుగ పనులు అయితే స్టార్ట్ చేసిన. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మాకు దగ్గరలో ఉన్న కరీంనగర్ అనే ప్లేస్కి అయితే షాపింగ్కి వెళ్తున్నా. మేము ఏం shopping చేస్తాం, ఏం కొంటాం అనేది అయితే ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తా. ఫ్రెండ్స్, అందరం కలిసి షాపింగ్కి వెళ్దాం పదండి. నాతో పాటు అయితే షాపింగ్కు మా మమ్మీ ఇంకా మా సుధ కూడా వస్తాను. ఫైనల్గానైతే మేము కరీంనగర్కి అయితే రీచ్ అయినాం. నేనైతే ఇవాళ ఫస్ట్ టైం ఫ్రీ బస్సును అయితే ఈ సేవలు ఉపయోగించుకున్నా. మీరు ఇదివరకే వాడుతున్నారు కదా ఫ్రీ బస్సు?
చాలా సార్లు, చాలా సార్లు.
నేనైతే ఇదే మొదటిసారి ఫ్రీ బస్సు సేవను ఉపయోగించుకోవడం అయితే. ఈరోజు ఎండ భయంకరంగా ఉన్నదని అంటే ఇంకా కరీంనగర్ ట్రాఫిక్ కూడా చాలా భయంకరంగా ఉంది. ఎండకి చూడండి మా పరిస్థితి అయితే ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు మేము షాప్కి అయితే వచ్చినాం. షాప్కి వెళ్తాను లోపలికి.
ఈ చిన్న బొమ్మ డ్రెస్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇవాళ shopping అయితే ఓన్లీ మా అమ్మ కోసమే కాకుండా నా నలుగురు కోడళ్ళ కోసం కూడా, ఐదుగురికి సేమ్ ఒకే డిజైన్లా ఒకే కలరు ఒకే ప్యాటర్న్తో తీసుకొని కుట్టించాలని అయితే అనుకుంటాను. చూడాలి, ఇవాళ అయితే ట్రై చేయాలి సేమ్ డిజైన్ కోసం.
ఇది దీని చున్నీనా? ఇది దీనికి ఇది semi stitched, semi stitched direct దీన్ని మనం ఒక కుట్టేసుకొని వాడుకోవడం అంతే. కానీ ఎంత బాగుందో ఈ ఫ్యాబ్రిక్ కూడా, చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా వర్క్ కూడా చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది. చున్నీ కూడా పింక్ కి గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. లైటింగ్ అయితే ఇంకా మంచిగా మెరుస్తుంది ఇదైతే. ఈ క్లాత్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది, లైట్ వెయిట్ క్లాత్, వర్క్ కూడా బాగుంది. టిష్యూ టిష్యూ పైన వర్క్ చాలా ఎక్సలెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. టిష్యూ టిష్యూ పైన జరీ అయితే అందంగా ఉన్నది, చాలా మంచిగా కనిపిస్తుంది. క్లాత్ బాగుంది. దీనిపైన అయితే ఈ కలర్ కాంబినేషన్, ఈ వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది. Elephant design, Kalamkari design print బాగుంది.
దసరా దసరా సీజన్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది, కానీ షాపులను అయితే మంది చూడండి ఫుల్గానే ఉన్నారు. అందరూ మా తీరే ఆలోచించి ముందుగానే వచ్చి తీసుకుంటాను. స్టిచ్చింగ్ టైం పట్టుద్ది కదా, అందుకోసం అనే కావచ్చు. కాటన్ పైన థ్రెడ్ వర్క్, ఇది చూడడానికి పెయింటింగ్ లెక్క ఉంది కానీ కాదు, ఇది కంప్లీట్ థ్రెడ్ వర్క్. సాఫ్ట్గా ఉంది, అసలు బాడీకి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది.
అక్క తీసుకుంది ఒకసారి పట్టింది.
ఈ కలర్ మంచిగా ఉంది కదా అని సుధా,
బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. డైరెక్ట్ రెడీ టు వేర్, చాలా బాగుంది. ఇక్కడ ఉన్న కలర్స్ అన్నీ బాగున్నాయి. ఆనియన్ పింక్, ఈ కలర్ కూడా చాలా బాగుంది, సూపర్. మంచిగా ఉందానే?
బాగుంది. నువ్వే లంగా ఓణి వేసుకున్నట్టుంది.
నేనే లంగా ఓనేసుకున్నట్టుందా?
నువ్వే లంగా.
అమ్ముకు మంచిగా ఉంటుంది కలర్,
అమ్ములు చా బాగుంటది.
బాగుంటుందా? మమ్మీ బాగుందానే?
అమ్ములు బాగా అంటే బాగుంటుంది, నువ్వే కట్టుకుంటట్టున్నావు కానీ.
అలసిపోయిన వానే వచ్చావా?
బాగా అలసిపోయినా షాపులు వచ్చి
మరి ఇక చీరలు చూడొద్దాని పైకి వెళ్ళి
చూసుడే దసరా ఒక shopping చేసుడే కానీ అది అలసిపోయినా. ఇప్పుడు తినాలి ఫస్ట్ హోటల్ పోయి
తిన్న తర్వాత చూద్దామా?
తిన్నాక.
సరే సరే చూద్దాం ఫస్ట్ చీరలు చూసి తర్వాత తిందాం. shopping అయితే కంప్లీట్ అయిపోయింది. టైం ఎంత అవుతుందంటే ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతున్నట్టుంది. అసలు టైం అయితే ఏర్పడలేదు. ఇంకా కొంచెం కూడా shopping అయితే చేసేది ఉంది, శారీస్ తీసుకునేది ఉంది. నెక్స్ట్ మనం మళ్ళీ శారీస్ షాప్లో కలుద్దాం. ఇక్కడ ఈ షాపుల్లో అయితే మొత్తం లేస్లే ఉన్నాయి. వీటికి మనం బ్లౌజులకి లేదా శారీస్కి బార్డర్కి వేసుకోవడానికి లేసులు. ఇప్పుడు నేనైతే ఈ చున్నీకి అయితే లేస్ తీసుకోవడానికి నచ్చిన. మేము తీసుకున్న ఈ దుప్పట్టాకైతే ఈ లేసు ఈ అమ్మాయి ఇట్లా పెట్టి చూపిస్తుంది. ఓకే బాగుందమ్మా, మంచిగా మ్యాచ్ అయింది, సూపర్ సూపర్గా ఉంది. shopping కోసం అని బజార్కి వస్తే తిరిగి తిరిగి మనమైతే అలసిపోతాం తప్ప shopping అయితే అసలు అయిపోదు కదా ఫ్రెండ్స్. నా లెక్క మీలో ఎంతమందికి ఇట్లా అనిపించిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి.
ఫైనల్గా మా shopping అయితే పూర్తయ్యేసరికి టైం అయితే సాయంత్రం ఆరైతుంది. బాడీలో ఎనర్జీ లెవెల్స్ కూడా మొత్తం తగ్గిపోయినాయి. ఇప్పుడు ఏమైనా లైట్గా ఏదన్నా స్నాక్స్ తినేసి ఇంటికి వెళ్దామని ఒక హోటల్కి అయితే వచ్చినాం. ఇక్కడికి వచ్చేసరికి అయితే వాతావరణం చూడండి మొత్తం మారిపోయింది. ఆకాశం మొత్తం మబ్బులతోనైతే నిండిపోయింది. వర్షం వచ్చేటట్టే ఉన్న చూస్తేనైతే. మా మమ్మున్న మా సుధా చూస్తాను, వెయిటింగ్ చేస్తాను. వెళ్దామా తినడానికి?
తినడానికి వెళ్దాం, అలసిపోయినాం బాగా.
అలసిపోయినావానే?
సోమవారం ఆయా తిరుగుడా.
పన్నీర్ సిక్స్టీ ఫైవ్ ఎట్లుందే మమ్మీ?
బాగుంది,
మంచిగుందా? సుధా నీకు నచ్చిందా టేస్ట్?
బాగుంది.
సాయంత్రం పూట shopping చేసి అలసిపోయి ఇట్లా కొంచెం కారం కారంగా తింటే ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది కదా అని.
బాగా
మమ్మీ నీ ఫేవరెట్ క్రిస్పీ కార్ని
మస్తు ఇష్టం ఉంది తెచ్చి ఇష్టమైంది.
ఇష్టమేనా? అందుకే కదా ఆర్డర్ చెప్పినా. తిను, ఎంజాయ్ అయ్యి ఈ రోజుకి. క్రిస్పీ కార్న్ అయితే చాలా సూపర్ ఉన్నది.
మ్మ్.
మంచిగా ఉన్నది కదా అని మమ్మీ?
బాగా మంచిగా ఉంది.
మంచిగా ఉంది, క్రిస్పీ క్రిస్పీగా కొంచెం స్పైసీగా చాలా బాగుంది.
మ్మ్.
ఈ క్రిస్పీ కార్న్ కోసమే మేమైతే ఎప్పుడు ఇదే హోటల్కి వస్తాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎట్లుంది సుధా?
చాలా బాగుంది.
బాగుందా?
బాగుంది. ఫస్ట్ టైం తినడం.
అందుకే అవునా, ఈ హోటల్లో టేస్ట్ బాగుంటుందని మేము కూడా ఎప్పుడైనా కరీంనగర్కి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి అయితే తిని వెళ్తాం.
బాగుంది, చాలా బాగుంది.
బాగుంటుంది. అవును. దసరా shopping అయితే పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేసరికి అయితే టైం అయితే ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. ఘోరంగా అలసిపోయినాం ఈరోజు అయితే, టైర్డ్ అయిపోయినాం బాగా. మా కోడళ్ళు చూడండి డ్రెస్సులు అన్నీ చూస్తాను.
ఇలా స్పెషల్ ఏంది
మా సుధా పిల్లలకు డ్రెస్సులు చూపిస్తుంది.
ఇంకా?
ఏ పాపమ్మ, విషు డ్రెస్సులు నచ్చినాయారా?
బాగున్నాయి.
బాగున్నాయా? Wow, thank you.
Welcome.
Mummy పండుకున్నావు, అలసిపోయినావా?
బాగా అలసిపోయినా.
ఎందుకే అంతగా నువ్వు ఎండ వల్ల?
ఎండ ఎండ షాపింగు రెండు షాపులు తిరిగే వరకు అయిపోయాయి.
ఎండ బాగుందో ఈరోజు మరి.
అంతేనా?
తిరుగుడే తిరుగుడే.
చూడండి ఫ్రెండ్స్, ఇవాటి నా ఈ దసరా shopping వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏసీలో గిట్లా ఏర్పాటు చేయి.
నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. Bye bye.